TV triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం పరిషత్ కార్యాలయం ముందు సీఐటీయూజిల్లా కోశాధికారి నర్సిరెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పదేళ్ల పాలనలో గ్రామ పంచాయతీ వర్కర్లని పర్మనెంట్ చేస్తానని చెప్పి మోసం చేశారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామ పంచాయతీ వర్కర్లను పర్మనెంట్ చేసి నెలకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున జీతాలు నెల నెల ఇవ్వాలని, సంవత్సరానికి రెండు సార్లు బట్టలను పంపిణీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు, మూడు మండలాల గ్రామ పంచాయతీ వర్కర్లు పాల్గొన్నారు.
విధానాన్ని, మల్టీపర్పస్ విధానాన్ని సవరించాలి. జీవో నెంబర్ యాభైని, జీవో నెంబర్ యాభైని, జీవో నెంబర్ యాభై ఒకటి, జీవో నెంబర్ యాభై ఒకటి. జిందాబాద్ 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 జిందాబాద్. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి కనీస వేతనం నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం నెలకి ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించాలి. బకాయి వేతనాలు వెంటనే, బకాయి వేతనాలు వెంటనే, బకాయి వేతనాలు వెంటనే ఇవ్వాలి. సంవత్సరానికి రెండు జతల బట్టలు, సంవత్సరానికి రెండు జతల బట్టలు ఇవ్వాలి. చెప్పులు టవళ్ళు, చెప్పులు టవళ్ళు. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల ఐక్యత. చేయాలి గ్రామ పంచాయతీ వర్కర్లందరినీ ఆన్లైన్, గ్రామ పంచాయతీ కార్మికులందరినీ ఆన్లైన్.
వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ ఐక్యత.
ఒక్కరి జీతం ఇస్తున్న విధానాన్ని మానుకోవాలి. ఒక్కరి జీతం ఇద్దరికి ఇస్తున్న విధానాన్ని, ఒక్కరి జీతం ఇద్దరికి ఇస్తున్న విధానాన్ని ఇవ్వాలి. గ్రామ పంచాయతీలు పనిచేస్తున్న కార్మికు పూర్తి స్థాయి జీతం, గ్రామ పంచాయతీలు పనిచేస్తున్న కార్మికులు పూర్తి స్థాయి జీతం, గ్రామ పంచాయతీ కార్మికులు పనిచేస్తున్న కార్మికులు పూర్తి స్థాయి జీతం. జిందాబాద్ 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 జిందాబాద్.
మాట్లాడండి సార్, మాట్లాడండి సార్. మాట్లాడు కొంచెం అయితే మాట్లాడు.
మీద సార్, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు తమ సమస్యలు పరిష్కారం చేయాలని మండల కేంద్రాలలో ఎండిఓ కార్యాలయాల ముందు ధర్నా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గత ప్రభుత్వం హయాంలో అన్ని డిపార్ట్మెంట్ల వారికి పెంచిన విధంగానే ముప్పై మూడు శాతం పిఆర్సీ ఇవ్వాలని, కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, సంవత్సరం రెండు జతల బట్టలు ఇవ్వాలని, చెప్పులు టవల్ ఇవ్వాలని, వాటర్ మెన్లకు సైకిల్ బ్యాటరీ ఇవ్వాలని, ఎలక్ట్రీషియన్ పనిచేస్తున్న వాళ్ళందరికీ సేఫ్టీ మెథడ్స్ ఇవ్వాలని, అదేవిధంగా పెండింగ్ వేతనాలు ఇవ్వాలని గత సంవత్సరం గత ప్రభుత్వ హయాంలో ఇరవై నాలుగు రోజులు సమ్మె చేయడం జరిగింది. అప్పుడున్న ప్రభుత్వము మీరు సమ్మె విరమించండి, మేము మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, సమ్మెకాలం వేతనం కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు ఎనిమిది మాసాలు గడుస్తున్నా ఇంతవరకు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయలేదు చేయలేదు. అందుకనే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఐక్యంగా ఈ ప్రభుత్వం మీద పోరాడుతూ ఉన్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఏనాడు నుంచో ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. రెండు వందల పన్నెండు జీవో ప్రకారం గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా యాభై ఒకటి జీవోను సవరించాలి, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ అనేక గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇవాళ కొన్ని గ్రామ పంచాయతీలలో ఒక గ్రామ పంచాయతీ కార్మికుడి జీతం ఇద్దరికి ఇస్తా ఉన్నారు. ఈ ఇద్దరికి ఇవ్వకుండా వాళ్ళందరూ ఆన్లైన్ చేసి ఎవరి జీతం వాళ్ళకే పూర్తి స్థాయిలో జీతం ఇవ్వాలని ఈ రకమైన డిమాండ్లతోటి ఇవాళ ఇక్కడ ధర్నా చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇకనైనా స్పందించి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకపోతే గతంలాగానే గత ప్రభుత్వం హయాంలో చేసిన విధంగానే మళ్ళీ సమ్మెకు పోవడానికి గ్రామ పంచాయతీ కార్మికులు వెనకాడరని ఇప్పటికైనా ప్రభుత్వం అలా ఆలోచించి ఈ ఈ సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అన్ అందరికీ ఎంతో కొంత సంక్షేమ పథకాలు అందిస్తూ ఉంది. రైతులకు రైతు రుణమాఫీ అని, మహిళలకు ఆర్టీసీలో ఉచిత ఫ్రీ ప్రయాణం అని, గ్యాస్ బండ ఉచితమని కొన్ని సంక్షేమ పథకాలు ఇవాళ అమలు చేస్తూ ఉన్నది. మరి అందులో భాగంగానే ఇవాళ గ్రామ పంచాయతీ కార్మికులు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, వెనకబడిన కులాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళ మీద ఒక సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ఉన్నది తప్ప వీళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఏమాత్రం ముందుకు రావట్లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వచ్చేసి వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీ పేరే పేరు సార్?
దోనూరు నర్సిరెడ్డి, సిఐటియు జిల్లా కోశాధికారి, భువనగిరి జిల్లా.
ఏం హోదా సార్ మీ కల్లా? మంచి సార్.